ధనియాలు ఇవి మామ ఇట్లా రాకుతాడంట. నాని మొత్తం చల్లుతున్నా నాని, ఎట్లా వేయాలబ్బా? అగ మామ చూడు, ఒకసారి మామ చూడు. అరే, అరే, అరే. అగ మెల్లగా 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 నల్లమ్మ, మెల్లగా నల్లమ్మ. కన్నయ్య నువ్వు మమ్మల్ని చేయనిస్తలేవు కన్నయ్య. ఆగా వద్దులే, వద్దు. ఏంటి ఇక కూర్చో నువ్వు. మా మెల్లగా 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 మెల్లగా. నేను అంటకె, నేను అంటకె. ఇవి పోస్తాడంట చూడు, కన్నయ్య పోస్తాడంట. కొత్త ధనియాలండి ఇవి, మంచిగా ఉన్నాయి, గ్రీన్ కలర్లో ఉన్నాయి. కొంచెం కొత్తిమీర మంచిగా వస్తుంది గ్రీన్ కలర్ ఉంటే. అంటే కొంచెం పాత పడ్డ ధనియాలు ఉంటే మంచిగా రాదు. నేను అంటానన్నా అమ్మ, గట్టిగా అంటే సూరు సూరు అవుతాయి. అయ్యయ్యయ్యయ్య, నా పని ఎట్లా ఉంది ఎలా? గట్టిగా పట్టుకో, నువ్వు గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. అమ్మ మొత్తం తీసి ఆగు కన్నయ్య, ఆగు. నాన్న ఇంక కొన్ని పోయి తీసి, ఇంక కొన్ని పోయి, ఇంక కొన్ని పోయినా నేను ఇయ్యా నీకు. ఆ! ఏంది కన్నయ్య ఇది? మేమంటావా? ఇంక కొన్ని పోస్తావు, మూట కట్టి పెట్టేది, మూడేస్తా ఉండు. మస్తు కొత్తిమీర అవుతుంది ఇన్ని ధనియాలకు. పెద్ద దాంట్లో పోస్తా.
ఇది వన్కి, ఇది వన్కి.
ఇంకోటి ఇస్తా, ఇంకోటి ఇస్తా, ఇంకోటి ఇస్తా, ఇంకోటి ఇస్తా.
నాని, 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 ఇది వన్కి, ఇది వన్కి.
ఇక అబ్బా, ఈయనే కొత్తిమీర వచ్చినట్టుందని. ఓయ్, మరి వాడే అంటాడంట. అయ్యో అయ్యో, బాగా సరిపోయారు ఇద్దరు. పొడి పొడి చేస్తుర్రయ్యా. ఓయమ్మనే.
నీకు కొత్తిమీర రా, ధనియాల పొడి చేస్తుండ్రు.
ఆ కూర లేనికి చేస్తుర్రు. నాని అనుకుంటే ఇక్కడ ఇయ్యమని ఇవ్వ నీరా కానీ ఇయ్యవా? ఇక మామలాగా అందాం మనము. ఇట్లా అన్ని మనం కొత్తిమీర పోతామా, సరేనా? మామతో అడుగు, మామని అడిగి ఇప్పించుకో. మామ అను ఫస్ట్, మామ అను, మామ అని పిలు. ఆహా, అది లేవుగా.
దంచుతున్నాడు.
కానీ నీకు నేర్చుకున్నావు మామలాగా. దగ్గర కను, మొత్తం దగ్గర కను, మొత్తం కన్ను ఎట్లా చేస్తున్నాడు. అవును, మొత్తం దగ్గర కను. ఏం కావాలి అంటావా నువ్వు? అగో మామ ఎంత మంచిగా అంటాడు ఒకసారి చూడు. ఇంకేం కావాలి? అగో మామ ఎంత మంచిగా అంటున్నాడు. అమ్మ కింద కూర్చో. ఏముంటుందమ్మా, మొత్తం కింద పోసాడు అని. నువ్వు అన్నావు అమ్మ, నువ్వు మంచిగా అంటావమ్మా, నీకు వస్తుంది ఇవన్నీ పనులు వస్తాయి నీకు. కన్నయ్యనే ఇట్లా చేస్తాడు కదా. అవును. ఏడ పోతాం నన్ను ఇది కొత్తిమీర మనము ఎట్లా పోతాము, ఎట్లా పోతాము? అట్లా పోయాలనా? కన్నయ్యకి వస్తుందా? కన్నయ్యకి రాదు కదా. ఇవి ఇవి మీన్ మీన్ అని ఇవి వద్దునా? ఇక్కడ బో మెల్లగా ఇట్లా ముట్టుకొని ముట్టుకొని అట్లా అంటున్నాడు. ఆ పిచ్చా అంటున్నాడు అమ్మ.
ఇవేను ఒక్కసారి నేనంట, నేను అని పోతాం. ఇంకా ఇంకా జరుగుతుంది జరుగు చాలు. నువ్వు అన్నావు కదా ఇంకా, సరేనా? నీకు మంచిగా వస్తుంది. కన్నయ్యకి రాదు కదా, చిన్న ఉన్నాడు కదా కదా. ఎంత ఉన్నాడమ్మా కన్నయ్య, ఎంత ఉన్నాడు? నిన్నేమంటాడు కన్నయ్య?
మామ.
మామ అంటాడా? నువ్వేమంటావు మళ్ళా? నువ్వేమంటావు? నువ్వేమంటావు?
పాప.
అక్క పాపనా? అక్క పాపవా నువ్వు? ఆ? అక్క పాపవా నువ్వు కన్నయ్య? ఇంకా చాలు, మనం పోతాం. ఇంకా చాలు, ఇవి చాలు, ఇక ఇంకా చాలు, పోతాం. కన్నయ్యకి వస్తుందా? నీకు వస్తుందా? పోయినకి చెప్పు, ఎవరికి వస్తుందా చెప్పు. చాలు నాన్న, సూరు సూరు అయితేరా మొత్తం పొడి పొడి అయితే మళ్ళా. ఏం చేస్తున్నాం కన్నయ్య మేము? మామ ఏం చేస్తున్నాడు? అది మామ ఏం చేస్తున్నాడు? మెల్లగా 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 మెల్లగా. అర్రే ఏ కన్నయ్య ఉన్నాడని ఎక్కువ చేస్తున్నావు ఇంకా నాకేం వస్తుందని. అరే వద్దు వద్దు పోర్లే, పువ్వులన్నీ తెపోటి కన్నయ్య అయితే. ఇట్లనే పట్టుకో, మట్టి తీస్తుంది ఇట్లా. పచ్చడి పచ్చడి అయితే చేసుకున్నాం ఇట్లా. ఇప్పుడు ఇందులో వస్తా. ఏం చేస్తున్నాడు? ఆడుకుంటున్నాడా? ఆడుకోకపోలే. నిన్ననే తోటకూర తీసిన. ఇందులో ఏం తీసినాం? ఇందులో తోటకూర నిన్న తీసుకున్నాం కదా. ఆ? ఏంది? పోదాం పోదాం. పోస్తావా? నేను పోతున్నా. ఆ? పోస్తావా? పోయి మళ్ళీ పోయి. అంటే కొంచెం మట్టి ఎక్కువ పోసుకోవాలి కొత్తిమీరకు. నేను పోతున్నా, నువ్వు చూసుకుంటా కూర్చో. ఎక్కడెక్కడ పోయాలో చెప్పు నువ్వు. ఎప్పుడు చిన్న దాంట్లో వస్తుంది, కొంచెం పెద్ద దాంట్లో వస్తుంది ఇప్పుడు.
నాని కూర్చో.
ఏడుకోదా కన్నయ్య, నువ్వేం పని చేయదు కన్నయ్య నాకు. ఏడుకోదా? ఓ కన్నయ్య జరుగునన్న. మామ కూడా అక్కడ వస్తున్నాడు గోడ దిక్కు. ఈ మట్టి మొత్తం కొంచెం ఇక్కడ అనుకుంటా, మళ్ళా ఇక్కడ తర్వాత వస్తా. నువ్వు జరుగు, మట్టిలో చేవేట జరుగు. వాడిని ఇక్కడ దింపురా, ఇక్కడ నువ్వు ఇక్కడికి రా, ఇక్కడికి రా. కన్నయ్య చూడు పని పని చేస్తున్నాడు.
నాని వద్దు, బ్యాట్ తీసి.
ఇక్కడ వద్దు మాట లేదు.
సరే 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 సరే. ఇక్కడ మట్టి తొప్పి ఇక్కడ మొత్తం పోసి మట్టి వేసిన, మళ్ళీ ఇక్కడ పోస్తున్నా. అంటే మట్టి వేరే దాంట్లో తీయకుండా ఇట్లా పోస్తున్నా. ఎందుకంటే ఇగో మా మన్మడు సంతోష్ కూడా అట్లా వేస్తుర్రు, నిలబడతలేరు ఒకతోని. అయిపోయి కొత్తిమీర పోసిన ఇక. కన్నయ్య ఏందన్నా? కన్నయ్య నాని ఏందని నీవంటే నీకన్నా ఎక్కువ ఉన్నాడు కన్నయ్య. వద్దు నాన్న జరుగు. బ్యాటా? బ్యాట్ ఇవ్వాలనా? సరే సరే ఇస్తా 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 ఇస్తా.
ఇస్తావు.
ఏదో ఒక పని చేద్దామంటే మీరు సరే సరే ఇస్తా ఇస్తా ఇస్తా.
ఇస్తా.
ఇది కొంచెం నీట్గానే ఇస్తా.
నాని
ఇస్తా అని చెప్పినా కదా నేను. అయ్యో గమ్ము నిలవాడు, మళ్ళీ దానికి గమ్ము నిలవాడు నిలవాడు. నువ్వేమో దుక్కోయా.
ఇదే నాని బంద్ చేయి ఇంకా.
కొత్తిమీర అయితే ఇందులో పోస్తుంది. కొంచెం కొత్తిమీరకు ధనియాలకు కొంచెం మట్టి ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఎంత పంది పని చేస్తున్నాం మా మన్మాడు సంతోష్ అందరం అదే కన్నయ్య పని చేస్తున్నాడు కదా. కన్నయ్య నేను ఇత్తులు పోస్తే నువ్వు మొత్తం తేలుపుతున్నావు. కన్నయ్య వద్దు జరుగు, బయటికి రాకియా, నువ్వు వద్దు జరుగు.
నేను ఆడిపించుకోం జరుగు.
అర్రే మట్టిలో ఆడితే మంచిది కదా. మట్టిలో ఎవరు ఆడుతుంటారు అని కన్నయ్య ఆడుతున్నాడు ఇప్పుడు ఇప్పుడు వచ్చి. అదే ఈడంటాడు ఒక మామ చెప్తున్నాడు, ఈడంటాడు ఈడంటాడు గిడంటే అర్రే వద్దు కన్నయ్య, ఈ గిడంటాడు. ఏముంది అది? ఓ ఏమో ఏరేస్తున్నాడు ఇట్లా. సరేనండి, ఇక కొత్తిమీర అయితే పోసిన, తేలకుండా మొత్తం ఇట్లా అనాలి. కొన్ని కొన్ని తేలినాయి మా కన్నయ్య అంతా గెలుగుతుంటే కొంచెం నిదానంగా నీళ్ళు పోసుకుంటే మనకు ఒక 25 రోజుల వరకు కొత్తిమీర అనేది వస్తుంది.
అయిపోయి ఓడి స్టార్ట్ చేసిండు అవతల.
అయిపోయింది చూడు. ఇంతమంది పని చేస్తే ఇక మస్తు పని ఇక. కడి కడి కడి.